Sudheer రష్మిలు పెళ్లి చేసుకోబోతున్నారనే వార్త వినగానే ఒక్కసారిగా మండిపడుతూ ఉందట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి రష్మి తల్లి ఉన్నట్టుండి ఇలా సడన్ షాక్ ఇచ్చింది ఏంటా అని ప్రతి ఒక్కరు కూడా షాక్ అయిపోతూ ఉన్నారు. సుధీర్కి రష్మికి ఎప్పటి నుంచో లవ్ ట్రాక్ నడుస్తుందని సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది వార్త. అప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా అటు రష్మి ఇంట్లో సుధీర్ ఇంట్లో మందలించలేదు. ఎందుకు ఇలా చేస్తున్నారని ఏ రోజు కూడా అడగలేదట. ఎందుకంటే వాళ్ళపై నమ్మకం అంతలా ఉంటుంది. ఏ నైటు ఏ పగులు వచ్చినా కూడా రష్మి విషయంలో ఎలాంటి మాట అనని రష్మి తల్లి సుధీర్ విషయానికి వస్తే మాత్రం అస్సలు ఒప్పుకోదు. ఇక సుధీర్ని ప్రేమిస్తుందని తెలియడంతో కూడా అస్సలు నచ్చలేదట. ఎందుకంటే ఇంకా భవిష్యత్తులో చాలా సాధించాలి, ఇప్పుడే ప్రేమ దోమ అని తిరిగితే నీ లైఫ్ ఏమైపోతుందని చెప్పి రష్మిని 2-3 సార్లు మందలించిందట రష్మి తల్లి. అయినా కూడా రష్మి వినకుండా సుధీర్ విషయంలో చాలా చాలా హోప్స్ పెట్టుకొని మరీ వెళ్తూ ఉంది. ఈ నేపథ్యంలో వారిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారని తెలియడంతో అలా ఎలా చేసుకుంటావు, అసలు నీకు ఏమైనా బుద్ధి ఉందా, ఎందుకు అలా చేస్తున్నావు అంటూ కూడా రష్మిపై మండిపడుతున్నారట రష్మి తల్లి. ఈ వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.